INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రోలుగుంట సూరి సినిమా విజయవంతం కావాలని పాయకరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రోలుగుంట సూరి సినిమా పోస్టర్ను కొప్పిశెట్టి వెంకటేష్ చేతుల మీదుగా ఆవిష్కరించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తపస్వి ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్లో పల్లా నాగార్జున, ఆద్యారెడ్డి హీరో హీరోయిన్లుగా పల్లా సౌమ్య చాందిని నిర్మాతగా వ్యవహరిస్తున్న రోలుగుంట సూరి సినిమాకు పల్లా అనిల్ దర్శకత్వం వహించారని, సినిమా పోస్టర్ను ఆవిష్కరించడం తనకు చాలా ఆనందంగా ఉందని, రోలుగుంట సూరి సినిమా రివ్యూ చూశానని, అనకాపల్లి జిల్లా వాసులు ఈ సినిమాలో అద్భుతంగా నటించారని, విలన్ రోల్లో మా నక్కపల్లి మండలం ముకుందరాజుపేట గ్రామానికి చెందిన చొప్ప ముకుంద శ్రీనివాస్ నటించి మెప్పించారని, మంచి సందేశాత్మకంగా తీసిన ఈ సినిమా అద్భుత విజయం సాధించాలని ఆయన ఆకాంక్షించారు. భవిష్యత్తులో వీళ్లు మంచి నటులుగా ఎదగాలని చిత్ర యూనిట్కు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో నేను భాగస్వామి అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. కారణం ఏంటంటే తపస్వి క్రియేషన్స్లో రోలుగుంట సూరి అనే పిక్చర్ని మన ఈ జిల్లా వాసులు పల్లా అనిల్ కుమార్ యాదవ్ గారు, అలాగే హీరోగా మన పల్లా నాగార్జున గారు, అలాగే విలన్గా మన ముకుంద శ్రీను, ముకుందరాజుపేట ఈ ఏరియా నుంచి మంచి యువకులు ఒక ఫిలిం తీసి, ఒక సినిమా తీసి, మరి అలాగే పల్లా అనిల్ కుమార్ యాదవ్ గారి డైరెక్షన్లో ఒక మంచి సబ్జెక్ట్ని ఎంచుకొని ఈవేళ నేను కొంచెం రివ్యూ చూశాను. సినిమా చాలా సూపర్గా ఉంది. మరి ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడ చూడని విధంగా కూడా మరి ఈ ఏరియాలో మంచి ఒక సినిమాని తీసి ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక మంచి ఆలోచన, ఒక మంచి సబ్జెక్ట్తో సోదరులు ముందుకెళ్తున్నారు. వీళ్ళ సినిమా హిట్ అవ్వాలని, ఈ ప్రాంత వాసులందరూ కూడా ఈ సినిమాని విజయవంతం చేయాలని, మరి అలాగే మన ప్రాంతంలో ఉన్నటువంటి ముకుంద శ్రీను కానీ, మరి పల్లా నాగార్జున గారు కానీ, మరి చాలామంది మన యువకులే ఇక్కడ ఉన్నారు. అమ్మ హీరోయిన్ కూడా మంచి నటనతో మెప్పించింది. మరి ఇటువంటి యువతని ప్రోత్సహించాల్సిన అవసరం ఈ ప్రాంత వాసులుగా మనందరిపై ఉంది. ఈ సినిమా మరి మరింత విజయం సాధించి మరి రాబోయే కాలంలో మిగతా సినిమాల్లో కూడా మంచి విజయాలు సాధించి ప్రాంతానికి ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పి వీళ్ళందరినీ ఆశీర్వదిస్తూ ఆకాంక్షిస్తున్నాను.
Thank you so much sir. Thank you sir. Thank you so much.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.